హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? village patas like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బోనం ఎత్తుకొని అయితే బద్ది పోచమ్మ కాడికి పోతాను ఫ్రెండ్స్. రష్ బాగున్నారు. ఇప్పుడైతే 11 అవుతుంది. మరి వచ్చే వరకు ఎంత టైం పడుతుందో ఏం కథ. 12 అయిందట, కరెక్ట్గా 12 అయిందట. మరి వచ్చే వరకు ఎంత టైం పడుతుందో ఏం కథ. పొద్దుగాల 4 గంటలకు పోతే 11 గంటలకు దర్శనం అయింది. రష్ మాత్రం బాగున్నది, ఫుల్ జనం ఉన్నారు. ఇప్పుడైతే బోనాలు పట్టుకొని పోతాను ఫ్రెండ్స్. ఆ శివయ్య ఎల్లకాలం అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నా. ఆ భగవంతుని దీవెనలు అందరికి ఉండాలి, అందరినీ చల్లగా చూడాలి. ఈ బండ్లు బస్సులు ఒక్కటే నడుచుడు, కుయ్యి కుయ్యి కుక్కు సప్పుడు, కుయ్య కుయ్య సప్పుడు చూస్తారు. జనం అయితే ఫుల్ ఉన్నారు. దర్శనానికి పోతున్నారు స్నానాలకు, ఫుల్ జనం.